హలో గైస్, అందరికీ నమస్తే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ దీపావళి. సో చూద్దాం ఎంతమంది లైవ్కి వస్తారో. This is my first live. ఎవరైనా కొత్త సబ్స్క్రైబర్స్ ఉంటే హాయ్ అని పెట్టొచ్చు. సో మీరు నాతో Interact అవ్వండి, నేను మీతో Interact అవుతాం. ఓకే, చూద్దాం ఎంతమంది పెడతారో. ఎవరు రావట్లేదు. చూద్దాం. ఎవరు ఆన్లైన్లో లేనట్టున్నారు కదా. సో సరే మరి ఈరోజు దీపావళి కదా, సో అందుకని చెప్పేసి విషెస్ చెప్దామని చెప్పేసి లైవ్కి వచ్చిన. అండ్ అలాగే ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ ఉంటారో సో వాళ్ళు ఏ టైంలో ఫ్రీ ఉంటారో, I mean నా వీడియోస్ లైక్ చేసే వాళ్ళు, నా కంటెంట్ నచ్చే వాళ్ళు ఉంటారు కదా, ఎవరైతే లైవ్లో నాతో Interact అవుదాం అనుకుంటున్నారో ఒకసారి మీకు ఎప్పుడైతే ఫ్రీ టైం ఉంటుందో అప్పుడు నా కింద కామెంట్ చేయండి. సో ఆ టైంలో కలుద్దాం. ఓకే, ఎందుకంటే కొంతమంది ఫ్రీ ఉండకపోవచ్చు. సరే మరి మీకు కూడా ఎప్పుడు ఫ్రీ ఉంటుందో టైమింగ్స్ నా కింద కామెంట్ చేయండి. ఎక్కువ మంది ఏ టైంలో ఫ్రీ ఉంటారో సో ఆ టైంలో live ప్లాన్ చేసుకుందాం. ఓకే, సరే మరి దీపావళి పండగ చాలా సంతోషంగా జరుపుకోండి. మీరు చాలా మంచిగా జరుపుకొని ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నా. This is my first live. Okay, so మరి నా ఫేస్ మీకు చూపిద్దామని చెప్పేసి మీతో Interact అవుదామని చెప్పేసి వచ్చిన. అండ్ అలాగే మీకు కూడా ఇంకేమన్నా నా వీడియోస్ పైన అసలు నా వీడియోస్ ఎలా ఉంటాయో సో నాకు కామెంట్ చేయండి. ఎవరైతే కొత్త సబ్స్క్రైబర్స్ ఉంటారో సో నాకు కామెంట్ చేస్తే నా వీడియోస్ పైన మీకు ఎలాంటి ఒపీనియన్ ఉందో నాకు కూడా తెలుస్తుంది. ఓకేనా?
నెక్స్ట్ థింగ్ ఇంకేం లేదు. మళ్ళీ ఒకసారి లైవ్లోకి వస్తా తర్వాత. సో అప్పుడు మేబీ ఒకవేళ ఆ టైంలో చాలామంది ఆన్లైన్లో ఉంటే నాతో Interact అవ్వచ్చు, వాళ్ళ ఒపీనియన్స్ చెప్పచ్చు, సో నాతో చాట్ చేయొచ్చు. సో ఓకే, సరే మరి ఇది ఇవాల్టి వీడియో. చూద్దాం, ఇంకా ఎవరు కూడా వస్తలేరు. సరే గాయస్, మరి అఫ్కోర్స్ నాకు తెలిసి ఈ టైంలో ఎవరు అంత ఫ్రీగా లేనట్టున్నారు. సరే మళ్ళీ ఒకసారి live ప్లాన్ చేస్తా, అప్పుడు మేబీ కొంతమంది కలవచ్చు, చూద్దాం. సరే మరి ఈ వీడియో I mean ఈ live ఎవరైనా చూస్తే నాకు మీ ఒపీనియన్ చెప్పండి, కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ దీపావళి. అండ్ అలాగే వన్స్ అగైన్ చెప్తున్నాను, హ్యాపీ దీపావళి. పండగ చాలా హ్యాపీగా జరుపుకోండి మీ ఫ్యామిలీతో. విషెస్ చెప్పడానికి I mean Interact అవుదామని చెప్పేసి లైవ్కి వచ్చిన, బట్ ఎవరు ఫ్రీగా లేనట్టున్నారు. సో I mean ఈ టైంలో ఎవరు ఆన్లైన్లో లేనట్టున్నారు. సరే నెక్స్ట్ టైం చూద్దాం. సో నెక్స్ట్ టైం చూసి అప్పుడు అందరు వస్తారు కావచ్చు. సో ఓకే, మరి నా వీడియోస్ కూడా ఎలా ఉన్నాయో చెప్పేసి నాకు కామెంట్ చేయండి. అంటే మీకు నచ్చుతున్నాయా లేదా అని చెప్పేసి. నా దానిలో ఎప్పుడు మోటివేషనల్ వీడియోస్ అండ్ అలాగే అప్పుడప్పుడు కామెడీ వీడియోస్, తర్వాత కూడా ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ బ్లాగ్స్ కూడా ప్లాన్ చేస్తున్నా. సో నెక్స్ట్ తర్వాత నుంచి కూడా బ్లాగ్స్ కూడా తీస్తా. సో మంచి మంచి బ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. సరే మరి ఇంకా ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా దానిలో మోటివేషనల్ వీడియోస్, కామెడీ వీడియోస్, అప్పుడప్పుడు ఎంటర్టైన్మెంట్ బ్లాగ్స్ కూడా తీస్తుంటా. మొత్తానికైతే ఎంటర్టైన్మెంట్ అండ్ మోటివేట్ నా ఛానల్లో వీడియోస్ ఉంటాయి. ఓకే, సో మరి ఇది ఇవాల్టి live. మళ్ళీ కొత్త వీడియోస్తో, మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తా. సో మరి చూద్దాం, నెక్స్ట్ టైం మళ్ళీ live ప్లాన్ చేస్తా. చేసే ముందు ఒకసారి మీకు నా యూట్యూబ్లో పోస్ట్ పెడతా. సో అప్పుడు మీకు తెలుస్తుంది. అండ్ అలాగే మెయిన్ థింగ్ ఒకటి ఏంటంటే, అసలు మీరు ఏ టైంలో ఫ్రీ ఉంటారు ఒక్కసారి చిన్న కామెంట్ వేయండి. సో ఆ టైంలో కలుద్దాం. మొత్తానికైతే ఏంటంటే నా సబ్స్క్రైబర్స్ కలిసి కొంచెం Interact అవుదామని చెప్పేసి ఉంది. చూస్తా మరి ఒకసారి ఏ టైంలో ఫ్రీ ఉంటారో నాకు కామెంట్ వేయండి, ఆ టైంలో లైవ్కి వస్తా. సో మీ ఒపీనియన్స్ కూడా నా వీడియోస్ పైన ఎలా ఉంటే చెప్పండి. ఓకే, మరి ఇది ఇవాళ live. పండగ చాలా సంతోషం జరుపుకొని హ్యాపీగా ఉండండి. So thanks for watching. Bye bye.